Energy drain ఎలా జరుగుతుంది? మనలో ఉన్న జీవశక్తి ఎలా క్వైట్లీ డ్రైన్ అవుతుందో తెలుసా? ఇది ఒక్కసారి అర్థమైతే జీవితమే మారిపోతుంది. మన శరీరం ఒక ఎనర్జీ ఫ్యాక్టరీ. ఏ ఎమోషన్ అయినా, డిజైర్, యాంగర్, ఫ్యాంటసీ, ఫియర్, దానికి బాడీ కెమికల్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. కానీ అత్యంత శక్తిని వృధా చేసే ఎమోషన్ ఏది అంటే అనవసరమైన సెక్షువల్ థింకింగ్. ఫిజికల్ యాక్షన్ కంటే మైండ్లో క్రియేట్ అయ్యే సింగిల్ విజువల్ కూడా మన శరీరంలోని డోపమైన్ని రిలీజ్ చేస్తుంది. అది పెరిగినప్పుడు ప్రాణ, మన లైఫ్ ఫోర్స్ స్లోగా బలహీనపడుతుంది. సాధారణంగా మనం అనుకునే యాక్షన్ వల్ల ఎనర్జీ పోతుంది కాదు, రోజుకి నలభై యాభై చిన్న థాట్స్ వల్లే అత్యంత శక్తి తగ్గిపోతుంది. ఈ థాట్స్ మన will power, focus, మెమొరీను తినేస్తాయి. అందుకే రోజుకి ఏమీ చేయలేకపోయినా కొంతమంది ఎందుకు టైర్డ్గా ఉంటారో తెలుసా? పూర్తి రోజు మైండ్ ఎనర్జీ రిలీజ్ అవుతూనే ఉంటుంది. energy drain ఎక్కడి నుంచో ఇప్పుడు తెలుసుకున్నాం. కానీ ఈ లీకేజ్ని స్టాప్ చేసి పవర్ని ఎలా కన్జర్వ్ చేయాలి?